ఈయన మిస్టర్ విశ్వేశ్వరరావు. మిస్టర్ విశ్వ, మీరు ఒప్పుకుంటే ఇప్పుడే పెళ్లి ఫిక్స్ చేసుకుందాం.
విశ్వేశ్వరరావు మొహం చూసినప్పుడు నేను షాక్ అయిపోయాను. అతను నా తండ్రి కంటే పెద్దవాడు తెలుసా? నేను అతన్ని టీవీలో చాలాసార్లు చూశాను. మహిళలను వేధించినందుకు అతను చాలాసార్లు జైలు కూడా వెళ్ళాడు. నేను నా తండ్రిని కోపంగా చూసి బయటకొచ్చేశాను.
స్నేహ, స్నేహ, నీకు అసలు సిగ్గుందా?
పద యువాన్.
మిస్టర్ విశ్వ ఎంత బ్యాడ్గా ఫీల్ అయి ఉంటాడు.
నాన్న, అతను మనిషి కాదు, ఒక రాక్షసుడు. చాలా మంది మహిళలు అతనిపై కేసులు పెట్టారు. మీరు నన్ను నరకంలోకి పంపుతున్నారు.
అరే వాడు డబ్బున్నవాడు, డబ్బున్నవాడు ఏం చేసినా చెల్లుతుంది. నువ్వు అతన్ని పెళ్లి చేసుకోవాలంతే. దానికి బదులుగా
నాన్న ఏదో చెప్తూ చెప్తూ ఆగిపోయారు. కానీ నాకు అనుమానం వచ్చింది. దానికి బదులుగా ఏంటి నాన్న?
బదులుగా మీ అమ్మ పేరు మీద ఉన్న కెమికల్ ఫ్యాక్టరీని వైభవ్ పేరు మీద రాయాలి. అప్పుడే పరిణిక పెళ్ళవుతుంది.
ఓ గాడ్, అబ్సల్యూట్లీ not. నేను బ్రతికున్నంత కాలం ఆ ఫ్యాక్టరీ ఎవరికి రాసివ్వను. నేను ఆ ముసలి విశ్వేశ్వరరావును ఎప్పటికీ పెళ్లి చేసుకోను. నాన్న నాకిచ్చిన డ్రింక్లో ఒక మత్తు టాబ్లెట్ కలిపాడు. దానివల్ల నేను స్పృహ కోల్పోయాను. నేను తిరిగి లేచేసరికి హాస్పిటల్లో ఉన్నాను. యువాన్ నాతో లేడు. Yuvan, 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 excuse me, మీరు మీరు నా కొడుకుని చూసారా? ఆ లెటర్ చదువుతుంటే నా ప్రపంచం ఆగిపోయినట్లు అనిపించింది. ఆ లెటర్ మా నాన్న పంపించారు. అందులో ఇలా ఉంది: నీ అక్రమ సంతానమైన నీ కొడుకు నా అండర్లో ఉన్నాడు. అతను సురక్షితంగా ఉండాలి అన్ను కోరుకుంటే మ్యారేజ్ కాంట్రాక్ట్ పై సైన్ చేసి మన ఇంటికి రా. ఇక నేను ధైర్యం తెచ్చుకున్నాను. కానీ నాకైతే ఈ సిటీలో ఎవరూ తెలీదు. అప్పుడు నాకు అక్షయ్ గుర్తొచ్చి నేను వెంటనే అతనికి ఫోన్ చేశాను. హలో, నేను నేను స్నేహని అక్షయ్ సార్.
హలో
నాకు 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 మీ హెల్ప్ కావాలి. ఎవరో నా కొడుకు యువాన్ని కిడ్నాప్ చేశారు సార్. ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి, ప్లీజ్ ప్లీజ్.
స్నేహ, స్నేహ నువ్వేం వరి అవ్వకు, అతనికేమి జరగదు. నేను ఫ్లైట్ ఎక్కుతున్నాను, ఈ రాత్రికి అక్కడ ఉంటాను.
Hello hello. నా చివరి ఆశ అక్షయ్ కూడా ప్రస్తుతం ఈ సిటీలో లేడు. కానీ నేను నా కొడుకు యువాన్ని ఎలాగైనా కాపాడాలి, ఎలాగైనా కాపాడాలి.
నాన్న, please don't be smart. Please, లేకపోతే ఒక కూతురు తన కొడుకుని కాపాడడానికి సొంత తండ్రిని షూట్ చేయాల్సి వస్తుంది.
No no.
Please నాన్న, ప్లీజ్ అలా చేయకు. యువాన్, ఇక్కడికి రా, మమ్మీ దగ్గరికి రా, త్వరగా రా, త్వరగా రా.
నన్ను ఇంకెంత బాధ పెడతావు స్నేహ? నేను నీకు రాణిని చెయ్యాలనుకుంటున్నాను, కానీ నువ్వు ఒక దోషిగా ఉండాలనుకుంటే నేను నిన్ను అలాగే ఉంచుతానులే.
రెండు వైపుల నుంచి ప్రమాదం పొంచి ఉంది. కానీ యువాన్ కోసం ఏదైనా కరెక్టే. కాబట్టి నేను విశ్వేశ్వరరావుని పెళ్లి చేసుకోవడానికి మ్యారేజ్ పేపర్లపై బలవంతంగా సైన్ చేయాల్సి వచ్చింది. యువాన్!
అయ్యో, అన్నీ తర్వాత కలవచ్చులే.
టైం ఎంత తొందరగా మారిపోతుందో కదా స్నేహ. ఆరేళ్ల క్రితం నువ్వు వైభవ్తో ఉన్నావు. ఇప్పుడు చూడు, నువ్వు విశ్వేశ్వరరావుతో ఉన్నావు. ఇప్పటి వరకు విశ్వేశ్వరరావు రెండవ భార్యకి ఏమైందో ఎవ్వరికీ తెలీదు. జాగ్రత్తగా ఉండు. నువ్వు చాలా జాగ్రత్తగానే ఉండాలి స్నేహ.
నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి పర్ణిక. ఎందుకంటే వైభవ్ నా ఫ్యాక్టరీ కోసం నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు. ఫ్యాక్టరీ వచ్చాక నిన్ను వదిలేస్తే నువ్వేం చేస్తావు అప్పుడు మరి?
వైభవ్ గురించి ఒక్క మాట మాట్లాడావంటే బాగోదు.
నీకు నీ బిడ్డ జీవితం గురించి పట్టదా? అందుకే నేను ఇంత డ్రామా చేస్తున్నావు. నా మాట జాగ్రత్తగా వినో. విశ్వేశ్వరరావుని పెళ్లి చేసుకోవడం మన కుటుంబానికి మంచిదే. పద,
లేదు నాన్న, నాన్న, నాన్న.
మాట్లాడుకో.
అందరూ అక్కడ నా నాశనాన్ని చూస్తున్నారు. పర్ణిక వైభవ్ చేయి పట్టుకుని నవ్వుతూ ఉంది. పోరాడడానికి నాకింకా శక్తి లేదు.
Mummy, mummy, mummy,
నేను ఏడడుగులు వేస్తున్నప్పుడు నాకు విశ్వేశ్వరరావు అత్యాశతో నిండిన కళ్ళు మాత్రమే కనిపించాయి.
mummy, mummy,
నేను ఏడుస్తూ చివరి ప్రమాణం చేస్తున్నప్పుడు సరిగ్గా అప్పుడే
mummy,
Yuvan!
mummy.
నువ్వు బానే ఉన్నావు కదా?
మమ్మీ, నువ్వు ఇంకా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు.
నేనిక ఈ పెళ్లి చేసుకోలేను.
మళ్ళీ డ్రామాలేంటి స్నేహ? నీ బిడ్డ బ్రతకాలని ఉందా లేదా?
ఇక చాలు. నేను నీకు అస్సలు భయపడేదే లేదు నాన్న. నా కొడుకుని ఎవ్వరూ ఏం చేయలేరు. యువన్, త్వరగా రా నాన్న.
అందరూ చూస్తున్నారు స్నేహ, అందరూ చూస్తున్నారు. నువ్వు ఇప్పుడు అర్థం చేసుకో, లేకపోతే.
ఫస్ట్ నువ్వు నా కొడుకుని కిడ్నాప్ చేసావు, తర్వాత నాకు బలవంతంగా పెళ్లి చేస్తున్నావు. ఇప్పుడు ఒక మంచి వ్యక్తిలా నటిస్తున్నావా నాన్న నువ్వు?
ఇంత పెద్ద అవమానమా? Mister Ranganath, deal is cancel.
Mister Vishwa, mister Vishwa, mister Vishwa,
పద యువన్.
ఓసే పిచ్చిదానా, నేను నీ జీవితాన్ని బాగు చేయాలనుకుంటున్నాను.
నాన్నవి కాదు, రాక్షసుడివి నువ్వు. నన్నింత అసహ్యమైన వ్యక్తికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నావు.
నేను రాక్షసునైతే నువ్వు దేవతవైపోతావా?
నువ్వు చెప్పింది నిజం నాన్నా. ఆమెను నా సవతి అక్క అని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది. మీరు ఆమెకి ఇంత మంచి సంబంధం చూశారు, కానీ ఆమె ప్రవర్తన చూడు.
నువ్వు నీ కొడుకు నా నుంచి తప్పించుకోలేరు.
నా కొడుకుని ఎవరైనా తాకే ధైర్యం చేస్తే వాళ్ళ అంతు చూస్తా.
నేను అక్షయ్లో ఒక సపోర్టర్ని చూశాను. నేను అతన్ని హగ్ చేసుకున్నాను. కానీ అప్పుడు నాకు ఒక స్పెషల్ పర్ఫ్యూమ్ స్మెల్ వచ్చింది. అది అతని ప్రత్యేకమైన పర్ఫ్యూమ్. కానీ ఆ స్మెల్ అంతకుముందు బాగా తెలిసినట్టుగా అనిపించగానే నా కాళ్ల కింద భూమి కంపించింది. ఆ స్మెల్ సరిగ్గా అలాగే ఉంది.
స్నేహ, నన్ను ఇప్పుడే ఈ క్షణమే పెళ్లి చేసుకుంటావా?
స్నేహ ఆమె కొడుకు యువన్కు ఆ తర్వాత ఏం జరిగింది?
ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే వెంటనే డౌన్లోడ్ చేసుకోండి pocket fm. వినండి సూపర్ హిట్ సిరీస్ Madhuram.